హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. ముందుగా gautham ఫ్యాన్స్కి నాదో రిక్వెస్ట్, మీరు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే దయచేసి కమెంట్స్ కొంచెం రెస్పెక్ట్ఫుల్ వేలో రాయండి. అలాగే నేనేమి నిఖిల్కి పీఆర్ని కాదు, మాటి మాటికి నిఖిల్ పీఆర్ అని అనకండి. సో ఇంకో విషయం, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ చేయాలి బిగ్ బాస్ అయిపోయే లోపల అనుకున్నా. ఇప్పుడు టెన్ థౌసండ్ కాదు కదా, అందులో హాఫ్ కూడా అయ్యేటట్లేదు, నాకు డౌటే. హాఫ్ కూడా అట్లీస్ట్ ఫైవ్ థౌసండ్కైనా ఏం చేద్దాం అనిపిస్తుంది. ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేసి చూడండి, దానివల్ల నాకు ఎక్కువ రీచ్ ఉంటుంది వీడియోకి. ఇక మెయిన్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఎప్పుడైతే gautham తన దగ్గర డిఫెండింగ్ పాయింట్ సరిగ్గా లేనప్పుడు yashmi టాపిక్ తెచ్చాడో అప్పుడే నాకు gautham మీద ఏంటి gautham ఇలా బిహేవ్ చేస్తున్నాడు అన్ అని gautham మీద ఉన్న రెస్పెక్ట్ అంతా పోయింది. ఇకపోతే రోహిణి వర్సెస్ nikhil నామినేషన్ ఏదైతే ఉందో, రోహిణి ఒక్కసారి నామినేషన్లోకి రాగానే ఒడ్డున పడ్డ చేపలాగా గిలగిలా కొట్టుకుంటుంది. నిఖిల్ గురించి చాలా బ్యాడ్గా మాట్లాడుతుంది. నిఖిల్ ఏం ఆడాడు టాస్కులు తప్ప అంటుంది. నిజంగా ఆ అమ్మాయికి ఇప్పుడు నామినేషన్ ప్రెషర్ ఏంటో అర్థమైంది. అలాగే నబీల్ ఫిఫ్టీన్ ల్యాక్స్ చెక్ రాశాడంటే ఈ వీక్ సేవ్ అవ్వడానికి నబీల్ నామినేషన్స్కి ఎంత భయపడుతున్నాడు అనేది మనకి బాగా అర్థమవుతుంది. సో దీని గురించి అన్నిటి గురించి వన్ బై వన్ మాట్లాడుకుందాం. ముందుగా gautham అండ్ nikhil గురించి మాట్లాడుకుందాం. gautham వచ్చేసి నిఖిల్ నామినేట్ చేస్తాడు. తను చెప్పిన పాయింట్ ఏంటంటే, లాస్ట్ నామినేషన్లో నేను ఏదో పోర్ట్రే చేస్తున్నా పోర్ట్రే చేస్తున్నా అంటున్నావు కదా, ఏం పోర్ట్రే చేస్తున్నాను అనేసి నిఖిల్ని అడిగాడు అనమాట. దానికి నిఖిల్ ఏం చెప్తున్నాడంటే, నేను నీలాగా ఒక పాయింట్ ఒకే పాయింట్ని మూడు గంటలు తిప్పి మెయిన్ పాయింట్ వదిలేసి అవి ఇవి గురించి మాట్లాడిన నామినేషన్లో నేను ఒక సింగిల్ లైన్లో చెప్తా. నీ దగ్గర ఒకే స్క్రీన్ ప్లే ఉంటుంది, త్రీ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో త్రీ డిఫరెంట్ వేస్లో యూజ్ చేసి ఆడియన్స్కి పోర్ట్రే చేస్తుంటావు, వీళ్ళు ఇది వీళ్ళు ఇది వీళ్ళు ఇది అనేసి. సో దానికి ఒక ఎగ్జాంపుల్ ఇవ్వు ఎగ్జాంపుల్ ఇవ్వంటే preranaది ఎగ్జాంపుల్ ఇస్తాడనమాట. preranaతో ఫస్ట్ నువ్వు ఫ్రెండ్ అన్నావు, అక్క అన్నావు, బాండ్ పెంచుకున్నావు, ఆ తర్వాత చూస్తే ఏమో గొడవ పడ్డావు, ఏదో ప్రాంక్ చేసావు, ఫన్ అన్నావు, సీతాఫల్. ఆ ఆ ప్రాంక్లో ఆ అమ్మాయి రియాక్షన్ వచ్చింది, వర్డ్స్ లూజ్ అయింది. ఆ తర్వాత నామినేషన్స్లో ఆ అమ్మాయిని ఆ రియాక్షన్స్ని ఆ వర్డ్స్ని పట్టుకొని నామినేషన్లో వేసావు. మళ్ళీ తర్వాత రెండు రోజులు మాట్లాడలేదు. మళ్ళీ తర్వాత చూస్తే ఏమో టికెట్ టు ఫినాల టాస్క్లో తనకి చా ఆడడానికి ఛాన్స్ ఇచ్చావు. సో బేసిక్గా నువ్వేం పోర్ట్రే చేస్తున్నావు అంటే నువ్వు చాలా ఇన్నోసెంట్, నువ్వు చాలా జెన్యూన్ అన్నట్టుగా ఆడియన్స్కి పోర్ట్రే చేద్దాం అనుకుంటున్నావు అనేసి నిఖిల్ అన్నాడనమాట. అక్కడికి ఈ పాయింట్ దగ్గరికి నిఖిల్ రావడానికి gautham ఎన్నిసార్లు బ్రేక్ చేసి ఉంటాడో నిఖిల్ని చెప్పనివ్వకుండా, అంటే మనకి ఎపిసోడ్లో చూపిలేదు, లైవ్లో చూసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అసలు ఫస్ట్ అగ్రెషన్ లాగా కోపంగా మాట్లాడేది గౌతమే అనమాట. సో అది లైవ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది, మనకి ఎపిసోడ్లో అవంతా చూపిలేదనమాట. సో ఆ పాయింట్ ఫినిష్ చేయడానికి అసలు gautham ఛాన్స్ ఇవ్వడు. ఎందుకు ఆపుతున్నావు ఎందుకు ఆపుతున్నావు నీ తప్పేమన్నా బయటపడుతుందా అంటే నువ్వు తప్పు చెప్తున్నావు కాబట్టి ఆపుతున్నా, అందుకే ఇంటరప్ట్ చేస్తున్నా అంటాడు. కానీ అసలు ఈ పాయింట్ అంతా మనం చూసిందే కదా, ఈ preranaకి గౌతమ్కి ఆ సీతాఫల్ విషయంలో జరిగిందంతా మనకు తెలుసు, అక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఏంటి అనేసి.
సో ఆ తర్వాత ఈ డిస్కషన్ ఇంకా చాలాసేపు ప్రొలాంగ్ అవుతుంది, గట్టి గట్టిగా అరుచుకుంటూ ఉంటారు ఇద్దరు అని ఇద్దరు అనేసి. మధ్యలో అప్పుడు gautham వచ్చేసి తన దగ్గర సరైన డిఫెండింగ్ పాయింట్ ఉండదు, నువ్వు yashmiని వాడుకున్నావు గేమ్ కోసం అనేసి అంటాడనమాట. అది చాలా పెద్ద వర్డ్, వాడుకున్నావు అనేది గేమ్ కోసం చాలా బిగ్గర్ మీనింగ్ ఉంటుంది. అదేమి ఇప్పుడు gautham ఎట్లా అంటే ఏమంటాడంటే గట్టిగా అరవడం డిస్రెస్పెక్ట్ కాదు అంటాడు తన పాయింట్ ఆఫ్ వ్యూలో. ఒక పర్సన్ని నువ్వు జెన్యూన్ కాదు అని ఒక బ్రాండ్ వేస్తాడు. ఏమన్నా అంటే జెన్యూన్ అనేది ఏమి డిస్రెస్పెక్ట్ఫుల్ వర్డ్ కాదు, అబ్యూజ్ అబ్యూజివ్ వర్డ్ కాదు అంటాడు. జెన్యూన్ అనేది అబ్యూజివ్ వర్డ్ కాదు. ఒక పర్సన్ని నువ్వు జెన్యూన్ కాదు అంటున్నావు అంటే ఆ పర్సన్ని ఫేక్ అంటున్నావు, ఆ పర్సన్ రియల్ కాదు అంటున్నావు. ఇదే నబీల్తో అనేది జెన్యూ జెన్యూన్ కాదు నువ్వు నబీల్ అంటాడు. అట్లా ఎట్లా అంటే gautham తన దాకా వచ్చేసరికి ఒకటి ఉంటుంది, వేరే వాళ్ళకి ఒకటి ఉంటుంది. గట్టిగా అరవడం, అమ్మాయిల మీద గట్టిగా అరవడం డిస్రెస్పెక్ట్ కాదు అంటాడు. ఆ రోజు yashmiని ఎంత గట్టిగా అరిచాడు, ఏ రోజు వీళ్ళంతా క్లాన్స్గా ఉన్నప్పుడు ఒక ఏదో క్విజ్ టైప్లో ఒక ఫన్ టాస్క్ జరుగుతుంది కదా, పిక్చర్ చూపించి దానికి ఏదో ఆన్సర్స్, నిఖిల్ జడ్జిగా ఉంటాడు, సంచాలకుగా ఉంటాడు. ఆ రోజు నాకు నిఖిల్ gautham yashmiని ఎంత గట్టిగా అరుచుంటాడో ఆ రోజు prerana అరుచుంటాడు. తను ఏమంటాడంటే అరవడం డిస్రెస్పెక్ట్ కాదు, ఏదైనా వర్డ్స్ లూజ్ అయితేనే డిస్రెస్పెక్ట్ అంటాడు అనమాట. సో తన దాకా వస్తే పాయింట్ ఒప్పుకోడు. ఈరోజు ఏమంటున్నాడు, నువ్వు నువ్వు yashmiని వాడుకున్నావు గేమ్ కోసం అంటాడు. yashmiని ఎక్కడ వాడుకున్నాడు? నిజం చెప్పాలంటే గ nikhil I agree, నిఖిల్ది కొంత తప్పు ఉంది, yashmiకి పాజిటివ్ సిగ్నల్స్ పంపించాడు, అది నేను ఒప్పుకుంటాను. కానీ నిఖిల్ ఎవరిని గేమ్ కోసం వాడుకోలే. ఇన్ని రోజుల్లో pridhvi అయినా, yashmi అయినా, prerana అయినా ఎవరైనా సరే నిఖిల్ వల్ల వీళ్ళకి బెనిఫిట్ వచ్చింది, కానీ వీళ్ళ వల్ల నిఖిల్కి ఏం బెనిఫిట్ రాలేదు. నిఖిల్ గేమ్ ఎప్పుడు సోలోగానే ఉన్నాడు. నిఖిల్ తన ఫ్రెండ్స్కి హెల్ప్ చేశాడు, కానీ తన ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఏ రోజు తీసుకోలే. మీరు అబ్జర్వ్ చేయండి, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఏ కంటెండర్షిప్ వచ్చినా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు నిఖిల్కి ఇవ్వలేదు, yashmi నిఖిల్కి ఇవ్వలేదు, నబీల్ నిఖిల్కి ఇవ్వలేదు, pridhvi నిఖిల్కి ఇవ్వలేదు. ఫస్ట్ తీసేసేది నిఖిల్నే, ఎందుకంటే తను గేమ్స్ బాగా ఆడతాడని. కానీ తను హెల్ప్ చేయాలనుకున్నప్పుడు, తను చేయాలనుకున్నప్పుడు తన ఫ్రెండ్స్కి చేశాడు. ఏ ఒక్కళ్ళ దగ్గర నుంచి తను హెల్ప్ తీసుకోలే. మళ్ళీ సీత టాపిక్ తెచ్చాడు. సీత వచ్చి చెప్పింది కదా ఆ రోజని, సీత ఏం చెప్పిందో ఏం చూసిందో, సి ఇవన్నీ అనవసరమైన మాటలు. నిజంగా gautham ఎప్పుడైతే తన దగ్గర డిఫెండింగ్ పాయింట్ లేకుండా నాకు yashmiది తీసుకొచ్చాడో, వాడుకున్నావు వాడుకున్నావు, నాకు అది వినిన తర్వాత సి గేమ్ కోసం మనం ఎంతైనా దిగజారచ్చు. ఎస్ నేను యూజ్ చేస్తున్న దిగజారచ్చు అనేవాడు నిజంగా ఈరోజు నాకు gautham దిగజారిపోయాడు గేమ్ కోసం అనిపించింది. ఎంతైనా దిగజారచ్చు, కానీ ఒక అమ్మాయిని తీసుకొచ్చి, అది షోలో లేని అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయిని కూడా ఇక్కడ బ్యాట్ చేసి నిఖిల్ని బ్యాట్ చేయడానికి పోయి ఆ అమ్మాయిని కూడా బ్యాట్ చేయాలనుకోవడం అది నాకు రాంగ్. అది నిఖిల్ క్యారెక్టర్ మీద కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినట్టే నాకు అనిపించింది. ఎందుకంటే yashmiనే ఆ నెక్స్ట్ డే ఏం చెప్తుంది, అది నాకు నిఖిల్కి ఎక్కడో మిస్కమ్యూనికేషన్ అయింది, తను ఎప్పుడు నన్ను నా తన గేమ్ కోసం యూజ్ చేసుకోలేదు, అది నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను అని ఆ అమ్మాయి చెప్పింది కదా. ఆ అమ్మాయి చెప్పిన తర్వాత మళ్ళీ మనం ఎవరు జడ్జి చేయడానికి yashmi గురి yashmi టాపిక్ తెచ్చి నువ్వు yashmiని వాడుకున్నావు అని ఆ అమ్మాయే చెప్పింది కదా షోలో.
సో ఇంక అంతా ఆర్గ్యుమెంట్ అయిపోయిన తర్వాత nikhil వచ్చేసి వెళ్ళి వెళ్ళి నొక్కుకోపో, వెళ్ళి అది పిక్చర్ని తగలబెట్టుపో అంటే నువ్వు మూసుకొని కూర్చో చెప్పేది విను అన్నట్టుగా మూసుకొని కూర్చో అనేసి మూసుకొని కూర్చో అనేది రాంగ్ వర్డ్ కాదు అని చెప్తాడు. మూసుకొని కూర్చో అనడం డిస్రెస్పెక్ట్ కాదు అంటాడు. మూసుకొని కూర్చో ఏంటి మాటలు సరిగ్గా మాట్లాడని nikhil అంటే మూసుకొని కూర్చో అనేది డిస్రెస్పెక్ట్ కాదు అంటాడు. మరి నువ్వు నన్ను నువ్వు నువ్వు అంటున్నావు కదా అంటాడు. సో ఈ gautham ఎట్లా అంటే తను ఇప్పుడు ఓవరాల్ తను ఫస్ట్ నుంచి నామినేషన్స్లో గౌ నిఖిల్ని పాయింట్ చేసేది ఏంటి, నీ ఫ్రెండ్స్ డిస్రెస్పెక్ట్ చేస్తే నువ్వు ఎందుకు నామినేషన్లోకి తేవు అంటాడు. ఈ అబ్బాయి మాత్రం నువ్వు మూసుకొని కూర్చో అంటాడు, అది డిస్రెస్పెక్ట్ కాదు అంటాడు. ఇంకా వాడుకోవు అన్నదానికి కూడా కవరింగ్ ఇవ్వడానికి చాలా ట్రై చేశాడు. ఏంటంటే నువ్వు నువ్వు అన్నావు కదా వాడుకోవు, నాకు అలా అనిపించింది అంటే వాడుకోవని కాదు, ఇక్కడ అందరిని అడగంటే అందరూ వాడుకోవు కాదు ఆడుకో అని తన తన ఆట గురించి మాట్లాడాడు, వాడుకున్నావు అని అనలేదు తనంటే నాకు అలా అనిపించింది అంటాడు. నేను అది కూడా ఒప్పుకోను, ఎందుకంటే అక్కడున్న వాళ్ళలో తెలుగు బాగా మాట్లాడగలిగేది gautham మాత్రమే. వాడుకోవు అన్నది ఏ మీనింగ్, ఆడుకో ఎలా ఆడుతున్నావు అన్నది ఏ మీనింగ్లో గౌ nikhil అన్నాడు అనేది గౌతమ్కి బాగా తెలుసు. జస్ట్ కవర్ చేయడానికి నాకు అలా వినిపించింది అలా వినిపించింది అంటున్నాడు, కానీ యాక్చువల్గా గౌతమ్కి తెలుసు అక్కడ nikhil ఏ మీనింగ్ ఏ ఇంటెన్షన్తో అన్నాడు. జస్ట్ ఏదో కవర్ డ్రైవ్ చేయడానికి కవర్ చేయడానికి దాన్ని ఇంకా అలా ప్రొలాంగ్ చేశాడనమాట. నిజంగా gautham ఎందుకో నాకు ఇవాళ నచ్చలేదు అస్సలు. తను మా ఏ పాయింట్ అన్నా అడుగు, నేను సోలో గేమర్ని, నేను సోలో గేమ్ ఆడుతున్నాను అనేసి. నువ్వు నిజంగా సోలో గేమర్వే, సోలో గేమే ఆడావు, మీ అన్నయ్య రానంత వరకు జెన్యూన్గా ఆడావు. ఎప్పుడైతే మీ అన్నయ్య వచ్చాడో అప్పుడు అప్పటి నుంచి నువ్వు ఇంటెన్షనల్గా నువ్వు సోలో అని ప్రూవ్ చేయడానికి నీ ఫ్రెండ్స్ని కూడా మధ్య మధ్యలో బలి పెట్టాల్సి వచ్చింది. ఎవరైనా నీకు ఒక హ్యాండ్ ఇద్దాం ఫ్రెండ్గా అనుకుంటే కూడా నువ్వు తీసుకోవడానికి రిసీవింగ్ మోడ్లో లేవు. ఎందుకంటే నీకు నేను సోలో ప్లేయర్ని అని చెప్పుకోవడానికి. మళ్ళీ ఏమో కెమెరాల దగ్గరికి వెళ్ళి నాకు ఎమోషనల్గా ఏదైనా బాండ్ ఎవరు లేరు షేర్ చేసుకోవడానికి అని కెమెరాల దగ్గర బాధపడతావు. నువ్వు నువ్వు రెసిప్రొకేట్ చేయట్లేదు ఎవరన్నా వచ్చినా కూడా ఫ్రెండ్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కావాలని దూరంగా ఉంటున్నావు, మళ్ళీ నేను సోలో ప్లేయర్ని అని చెప్పుకుంటావు. నిజంగా gautham కొంచెం వాళ్ళ అన్నయ్య ఇన్పుట్స్ వల్ల బ్యాడ్ అయ్యాడని నాకు అనిపిస్తుంది. వాళ్ళ అన్నయ్య బేసిక్గా gautham గేమ్ చాలా బాగుండింది. వాళ్ళ అన్నయ్య రానంత వరకు ఆ అబ్బాయి జెన్యూన్ థాట్స్తో జెన్యూన్గా గేమ్ ఆడినన్ని రోజులు చాలా బాగుండింది. ఆ అబ్బాయి అందరికీ రెస్పెక్ట్ ఇచ్చేవాడు. ఈరోజు vishnupriya చెప్పిన పాయింట్ కూడా అదే, ఫస్ట్ టూ వీక్స్ నువ్వు బాగా నువ్వు ఉన్న టూ వీక్స్ ఫస్ట్ మా అందరితో కలిసిపోయావు, నాతో కానీ yashmiతో కానీ preranaతో కానీ నువ్వు అందరితో కలవడానికి ట్రై చేసావు. ఆ తర్వాత నిన్ను నువ్వు సోలో అని ప్రూవ్ చేసుకోవడానికి సైలెంట్ అయిపోయి ఎవరితో కలవట్లేదు అనేసి. సో ఇప్పుడు ఏంటి, తను సోలోగా ఆడాలనుకుంటున్నాడు, అది తన ఒపీనియన్, తనకి నచ్చినట్టు తను ఆడుతున్నాడు. అందరూ నాలాగే సోలోగా ఆడాలనుకోవడం తప్పు. ఇప్పుడు నువ్వు నిఖిల్ని నువ్వెందుకు సోలోగా ఆడటం లేదంటే అది nikhil ఇష్టం, జనాలు చూస్తున్నారు, జడ్జ్ చేస్తారు, నచ్చితే ఉంచుతారు లేకపోతే తీసేస్తారు. పోనీ నువ్వు సోలో సోలో అంటావు, సబ్జెక్టివ్ అనమాట. తనకి నచ్చిన చోట వెళ్ళి ఒక మాట ఇస్తాడు, తనకి నచ్చని చోట కామ్గా ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, అవినాష్ అవినాష్ కాదు vishnupriya రోహిణి గొడవ అయింది కదా, ఇద్దరు ఎట్లా తిట్టుకున్నారు ఆ ఆటో టాస్క్లో.
క్యారెక్టర్ దాకా పోయింది, నువ్వు ప్లాన్ చేసావనింది. ఇవంతా రోహిణి తప్పులు విష్ణు తప్పులు కనిపించట్లేదా? వాళ్ళిద్దరిలో ఎవరినో ఒకరు నామినేట్ చేయొచ్చు కదా. అక్కడ రాడు, అక్కడేమంటే నేను రాను, నేను కామ్గా ఉంటాను అంటాడు, నేను పట్టించుకోను అంటాడు. ఇప్పుడు ఎగ్ విషయం, ఆ పాము నోట్లో ఎగ్ వేశారు కదా, yashmi ఇంకా తేజ ఇద్దరు చాలా అయింది కదా, ఆ రోజు వచ్చి ఖండించవచ్చు కదా, ఆ రోజు వచ్చి చేయడు. మళ్ళీ nikhil వెళ్ళేసి నువ్వెందుకు నీ ఫ్రెండ్కి చెప్పవు, నువ్వెందుకు వాళ్ళకి చెప్పవు, నువ్వెందుకు వీళ్ళకి చెప్పవు అంటాడు. ఈ అబ్బాయి చెప్పాడా తేజకేమన్నా నువ్వెందుకు ఇలా చేసావని? పోనీ yashmi నువ్వెందుకు నామినేట్ చేయలేదు, yashmi గుడ్డు పడేది తప్పు కదా అని nikhil అంటాడు. పోనీ నువ్వు చేసి ఉండొచ్చు కదా yashmiని, ఆ మాట ఇవాళ nikhil అడిగాడు, నువ్వెందుకు చేయలేదు yashmi నామినేషన్ గుడ్డు పడేసినందుకు అనేసి. సో చేయాలి కదా, చేయడు. ఈ అబ్బాయి ఎట్లా అంటే ఇంతవరకు మీరు గమనిస్తే ఆర్ట్ బ్యాచ్లో ఎవరినైనా నామినేట్ చేశాడా? తేజ ఏం తప్పు చేయలేదా? రోహిణి ఏం తప్పు చేయలేదా? అట్లీస్ట్ ఏం తప్పు చేయకపోయినా రోహిణి గారు మీరు ఇంతవరకు ఒక్కసారి కూడా నామినేషన్లోకి రాలేదన్న పాయింట్తోనే నామినేట్ చేసి ఉండొచ్చు కదా రోహిణిని. మీరు కూడా ఒకసారి వెళ్ళొస్తే బాగుంటుంది ఆడియన్స్ దగ్గరకని. అప్పుడు nikhil ఏమడిగాడు, నువ్వు yashmiని గుడ్డు పడేసినప్పుడు ఎందుకు నామినేట్ చేయలేదంటే నాకు అప్పుడు వేరే పాయింట్లు ఉన్నాయి, వేరే బిగ్గర్ పాయింట్స్ ఉన్నాయి వేరే వాళ్ళ మీద అన్నాడు. అంతే మరి, ప్రతి ఒక్కరికి వేరే బిగ్గర్ పాయింట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళని చేయలేకపోవచ్చు. నా ఫ్రెండ్ కాబట్టి నేను పక్కకు పిలిచి చెప్పాను అని nikhil అన్నాడు pridhviకి. మరి నాకెందుకు చెప్పలేదు పక్కకు పిలిచి అంటే నువ్వు నా ఫ్రెండ్ కాదు భయ్ అంటున్నాడు nikhil. ఫ్రెండ్ కాదు, అబ్బాయి చెప్తున్నాడు pridhvi నా ఫ్రెండ్, నేను పక్కకు తీసుకెళ్ళి చెప్తాను అనేసి. అందరికీ అలాగే చెప్పాలంటే ఎలా కుదురుతుంది? ఎవరికేం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడతారు. ఈ అబ్బాయి చెప్పినట్టు ఆడడానికి అక్కడ ఎవ్వరు లేరనమాట. gautham అయితే నేను ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. gautham మీద నాకు చాలా హై రెస్పెక్ట్ ఉండేది. అక్కడ ఉన్న వాళ్ళలో బాగా చదువుకున్నవాడు, మంచిగా మాట్లాడగడేవాడు, సెన్సిటివ్గా మాట్లాడతాడు, యూనిక్గా ఉన్నాడు, తన గేమ్ తను ఆడుకుంటున్నాడు అన్న ఫీల్ ఉండేది. ఎప్పుడైతే వాళ్ళ అన్నయ్య వచ్చి ఇన్పుట్స్ వెళ్ళి ఇచ్చి వెళ్ళాడో అప్పటి నుంచి గేమ్ని పాడు చేసుకుంటున్నాడు. ఇంకా చెప్పాలంటే వాంటెడ్లీ గొడవలు పడుతున్నాడు. అంతకుముందు అంతా తను గొడవ పడుతుంటే చాలా న్యాచురల్గా తన ఓన్ థాట్ ప్రాసెస్తో గొడవలు, అంటే నిజంగా ఇష్యూ జరిగినప్పుడు గొడవ పడాడు. ఇప్పుడు ఏంటంటే ఇష్యూ కోసం తను చూస్తున్నాడు, తను హైలైట్ అవ్వడానికి. అది gautham గేమ్ ప్లేలో కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఓవరాల్గా nikhil అయితే nikhil అంటున్నాడు మళ్ళీ ఇన్ని రోజులు ఇదంతా ఎక్కడ దాచావు, ఇది నిజమా అది నిజమా అంటే, అరే భయ్ అందరూ ఒకేలాగా రి రియాక్ట్ అవ్వరు అన్ని సిచ్యువేషన్స్కి. చాలామంది చాలా సిచ్యువేషన్స్లో కామ్గా ఉంటారు, ఎప్పుడు కోపం చూపించాలో అప్పుడే చూపిస్తారు, ప్రతిదానికి కోపం చూపించాల్సిన అవసరం లేదు. సో ఈరోజు నువ్వు లాస్ట్ నామినే లాస్ట్ నామినేషన్లో ఏం లేసావు, గట్టి పాయింట్లు పెట్టు, గట్టిగా మాట్లాడాను. ఈరోజు గట్టిగా మాట్లాడితే తీసుకోలేకపోతున్నావు. అదే nikhil అంటున్నాడు, గట్టిగా మాట్లాడు గట్టిగా మాట్లాడు అన్నాడు, గట్టిగా మాట్లాడితే తీసుకోలేకపోతున్నాడు. ఈరోజు క్లియర్గా అయితే ఆ గాజుల విషయం కూడా తెచ్చాడు, yashmiకి గాజులు వేసావు కదా అనేసి. అక్కడ vishnupriya కూడా ఏదో డిఫెండ్ చేస్తుంది, yashmiకి ఒక్కదానికే వేయలేదు నాకు కూడా వేశాడని ఏదో డిఫెండ్ చేస్తుంది. అవంతా వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్. ఇప్పుడు ఇవంతా yashmi మాట్లాడితే ఒక అర్థం ఉంది, gautham కి ఏం అవసరం ఇవంతా? అమ్మాయి వెళ్ళే ముందు కూడా చెప్పెళ్ళింది ఏంటి, మా మా నాకు అతనికి ఏదో మిస్కమ్యూనికేషన్ జరిగింది అనేసి. అది వాళ్ళ పర్సనల్ టాపిక్ కదా. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, Nikhil అయితే కొంచెం మిస్టేక్ చేసి ఉండొచ్చు yashmi విషయంలో. ఏంటంటే తను కొంచెం పాజిటివ్ హోప్స్ ఇచ్చిండొచ్చు. ఏ రోజు yashmiని కానీ ఫర్ that matter ఏ అమ్మాయిని ఆ షోలో అయితే నేను యూజ్ చేసుకోవడం చూడలే. ఎందుకంటే వాళ్ళే ఇంకా చెప్పాలంటే nikhil హెల్ప్ తోటి కొన్ని రోజులు సస్టైన్ అయ్యారు గేమ్లో అని చెప్పొచ్చు. కానీ తన ఓట్ తోటి క్రాస్ ఓటింగ్ తోటి ఏ రోజు nikhil అయితే అమ్మాయిని గేమ్ కోసం యూజ్ చేసుకోలేదు. బట్ ఒక్క yashmi విషయంలో కొంచెం పాజిటివ్ హోప్స్ అయితే నాకు ఇచ్చినట్టు అనిపించింది. అయినా పోనీ ఆ మాట అని ఉంటే gautham ఒక అర్థం ఉండేది, కానీ నువ్వు గేమ్ కోసం yashmiని వాడుకున్నావు అన్నది మాత్రం అస్సలు నేను ఒప్పుకునే ఒప్పుకోను. నేనే కాదు ఎవరు ఒప్పుకోరు గేమ్ చూసిన వాళ్ళు నిఖిల్ది. ఎందుకో మరి gautham ఇంత అంటే ఇంత నారో మైండ్గా తనని తను డిఫెండ్ చేసుకోవడానికి ఒక అమ్మాయిని తీసుకురావడం నాకు అస్సలు నచ్చలేదు. ఇకపోతే Nikhl versus Rohini. Nikhil Rohini nominate చేసి చెప్పిన పాయింట్ ఏంటంటే, రోహిణి గారు మీరు అంతా బాగున్నారు, ఒకసారి నామినేషన్లోకి వెళ్ళొస్తే, ఎందుకంటే వాళ్ళిద్దరు ఆల్రెడీ ఇన్నిసార్లు నామినేషన్లోకి వెళ్ళొచ్చి సేవ్ అయ్యారు, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని తీసేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు ఒకసారి నామినేషన్లోకి వెళ్ళొస్తే అది బాగుంటుంది ఫైనల్కి వెళ్ళినప్పుడు అంటే. ఇంకా రోహిణి అసలు ఒప్పుకోలేకపోతుంది. ఆ పాయింట్ కాకుండా వేరే మాట చెప్పు, నామినేషన్ కాకుండా అంటే ఏం చెప్పాలి? నామినేషన్ కాకుండా నేను గేమ్ బాగా ఆడట్లేదంటే వాళ్ళు కూడా బాగా ఆడారు, ఎవరికంటే తక్కువ అంటుంది. అసలు అది కరెక్ట్ కాదు ఆ అమ్మాయి మాట్లాడేది. nikhil కూడా అక్కడ సరిగ్గా చెప్పలేకపోయాడు పాయింట్, ఇంకాస్త గట్టిగా చెప్పుండాల్సింది రోహిణికి. ఎందుకు అంత భయం? పోయి రోహిణి మళ్ళీ బ్యాక్ విచ్చింగ్ అనమాట. సేఫ్ గేము ఏంది అసలు nikhil ఆడింది, ఏము ఏంటి nikhil చేసింది ఇప్పుడు దాకా ఇక్కడ టాస్కుల్లో బాగా ఆడతాడు, అంత హైట్ అంత వెయిట్ ఉంటే ఎవరైనా బాగా ఆడతారు, అంతకు మించి ఏంది nikhil చేసింది? పోయి ఒక మూలన కూర్చుంటాడు టాస్కులు అయిపోయిన తర్వాత, ఏం చేశాడు nikhil, నేను ఎక్కడ ఆడలేదు, నేను టేస్ట్ టాస్కులు బాగా ఆడలేదా, నేను ఫన్ టాస్కులు చేయలేదా, ఏం చేయలేదు నేను అంట. వామ్మో వామ్మో, ఒక్కసారి నామినేషన్లోకి వచ్చినందుకు ఎంత ఫీల్ అయిపోతున్నాయి మరి వాళ్ళు. డే వన్ నుంచి yashmiని pridhviని టార్గెట్ చేసి నామినేషన్లోకి తెచ్చి ఎవ్రీ వీక్ నామినేషన్లో పెట్టినప్పుడు వాళ్ళు ఎంత ఫీల్ అవ్వాలి? ఏమన్నా అంటే మీది తప్పు, నన్ను ఎందుకు నామినేట్ చేయలేదు అంట. ఇప్పుడు ఒకసారి చేస్తే ఫీల్ అయిపోతున్నావు, నామినేట్ ఎందుకు చేయలేదు, అందరితో సేఫ్గా ఆడావు, preranaని నబీల్తో సేఫ్గా ఉన్నావు, వాళ్ళతో మంచిగా ఉన్నావు, వాళ్ళ దగ్గర నుంచి నామినేట్ రాకుండా చూసుకున్నావు. ఇంకా మిగిలిన వాళ్ళందరితో pridhviని yashmiని చేస్తున్నావు, వాళ్ళు ట్రై అయినంత ట్రై చేస్తారు. బిగ్ బాస్ మీకు హెల్ప్ చేస్తున్నాడు, ఒక నామినేషన్ వచ్చినప్పుడేమో ఒక నామినేషన్ ఉంటే రావాల్సిన అవసరం లేదని మిమ్మల్ని తేలేదు. ఒకసారి అవినాష్ సేవ్ చేశాడు, ఒకసారి మీరు మెగా చీఫ్ అయ్యారు. ఇట్లా ప్రతిసారి ఏదో ఒకటి చేసి మీరు తప్పించుకుంటున్నారు నామినేషన్లోంచి. వాళ్ళు ఏం చేస్తారు, మిమ్మల్ని ఎక్కడ నామినేషన్లోకి తెస్తారని ప్రతిసారి బిగ్ బాస్ ఒక నామినేషనే పెట్టింది. పెయింట్ నామినేషన్ కానీ ఏదైనా ఎక్కడ రెండు నామినేషన్లు ఇస్తే అవినాష్ని అమ్మాయి పేరేంటి రోహిణి నామినేషన్ లాగా రాగుతారని అసలు ఓజీస్కి వీళ్ళు వీళ్ళు ఇంకెక్కడ బయటకు వస్తారో అనేసి రెండు నామినేషన్లు ఇవ్వలేదు, ఒక్కొక్క నామినేషనే ఇస్తూ వచ్చింది. అందుకే మీరు రాలేదు. అది బిగ్ బాస్ ప్లాన్. ఎంత బ్యాడ్గా మాట్లాడుతుందో nikhil గురించి అయితే, ఫుల్ బ్యాక్ బిచ్చింగ్. ఇన్ని రోజులు తెలీదా మరి nikhil ఎలాంటి వాడో? మీరు నామినేట్ చేసి ఉండాల్సింది మరి నిఖిల్ని. ఇన్ని తప్పులు నిఖిల్లో ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేదు నామినేషను? ఏవేవో అంటుంది ఆ అమ్మాయి అసలు. ఏ సేఫ్ గేమ్ ఆడతాడు, ఇదే ఆయన గేము, మళ్ళీ వచ్చి కవర్ చేసుకుంటాడంటే నువ్వెందుకు ఆ కవర్కి పడిపోతున్నావు? మీరు చేసి ఉండాల్సింది ఆయన, నువ్వు సేఫ్ గేమ్ బాబు nikhil, నీ గేమ్ ఏం లేదు ఇక్కడ, టాస్కులు తప్ప అనేసి. అసలు నిజంగా ఎంత భయపడుతుందో రోహిణి నామినేషన్కి, ఎక్కడ వెళ్ళిపోతుంది అనేసి ఏమో. ఆ బిగ్ బాస్ కూడా చూడండి, ఎప్పుడైతే రోహిణి పెయింట్ తగలబడిపోయిందో ఇంక ఈ yashmi ఈ preranaకి నబీల్కి ఒక టాస్క్ పెట్టి చెక్ రాయండి అని చెప్పేసి ఆ చెక్లో వాళ్ళ అమౌంట్ ఎక్కువ రాశారని క్యాన్సిల్ చేశారు. చూసారా అసలు అంటే ఆ టాస్క్ కేవలం రోహిణిని సెకండ్ కంటెస్టెంట్ చేయడానికి మాత్రమే పెట్టాడు. మీరు ఆర్డర్ కూడా చూస్తే ఫస్ట్ అవినాష్ని పిలిచాడు, అవినాష్ vishnupriya అని చేశాడు, vishnupriya gautham చేసింది, gautham nikhilని చేసింది. nikhil చెయ్యరు అనుకున్నారు రోహిణిని, అందుకే పిలిచారు. నువ్వు nikhil నబీల్నో preranaనో చేస్తాడు అన్నట్టుగా అనుకున్నారు, పిలిచారు. అక్కడ చూస్తే రోహిణిని చేసేసారు, ఇంకా ఆప్షన్ లేదు. ఇప్పుడు రోహిణి వచ్చి చేస్తే వాళ్ళిద్దరు ఎవరో ఒకళ్ళని ఒకళ్ళకి సెకండ్ ఫైనలిస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది బిగ్ బాస్కి ఇవ్వడం ఇష్టం లేదు సెకండ్ ఫైనలిస్ట్ నబీల్కి కానీ preranaకి కానీ. తనకు రోహిణిని పంపించాలని ఉంది బీబీ బీబీ టీమ్కి, అందుకోసమే వాళ్ళకి ఏదో చెక్కు అదేదో పెట్టి మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసి ఇద్దరిని నామినేషన్లోకి నెట్టాడు. అసలు బిగ్ బాస్ ఈ పార్షాలిటీ ఏంటో, వీళ్ళని ఎందుకు పంపాలనుకుంటున్నాడో. నిజంగా బిగ్ బాస్ ఎంత పార్షియాలిటీ చూపిస్తే ఆడియన్స్కి అంత కోపం వస్తుంది వీళ్ళ మీద. వీళ్ళ తప్పేం లేకపోయినా ఆ బిగ్ బాస్ చేసే పనుల వల్ల వీళ్ళ మీద అంత కోపం వస్తుంది అనమాట. బిగ్ బాస్ ఇలా చేస్తూ ఉంటే కీప్ ఆన్. సో ఆ చెక్ రాయమన్నారు కదా, చెక్లో నబీల్ పదిహేను లక్షలు, నేనైతే షాకు. prerana నాలుగున్నర లక్ష. అరే ఒక వెయ్యి రాయొచ్చు, ఒక రూపాయి రాయొచ్చు, పది రూపాయలు రాయొచ్చు, నూట పదహారులు రాయొచ్చు, ఎంతైనా రాయొచ్చు. వీళ్ళేంటో లక్షలు లక్షలు. మరీ నబీల్ అయితే ఎంత సెల్ఫిష్గా ఆలోచించి పదిహేను లక్షలు రాశాడు. అది నాకు చూసిన తర్వాత ఎంత భయపడుతున్నాడు నబీల్ నా నామినేషన్స్ కనిపించింది. పదిహేను లక్షలు పోగొట్టుకొని నామినేషన్కి సేవ్ అయ్యాకంటే నామినేషన్లో వెళ్ళిపోవడం బెటర్. అది ఎంత ఆ విన్నర్కి ఎవరికో పదిహేను లక్షలు పోతుంది కదా అంత అమౌంట్. ఇంకా నబీల్ ఎట్లా నేను విన్ అవ్వనులే అని డిసైడ్ అయిపోయినట్టున్నాడు, అందుకే పదిహేను లక్షలు రాశాడు. నిజంగా అది prerana Nabeel అయితే చాలా ఫీల్ అవుతున్నారు నామినేషన్లోకి వెళ్ళడానికి. రోహిణి కూడా మోటివేట్ చేస్తుంది, మీరు డే వన్ నుంచి ఉన్నారు. రోహిణి బాధ ఏంటంటే వీళ్ళిద్దరిలో వస్తే వీళ్ళిద్దరిలో ఎవరన్నా వెళ్ళిపోయి నేను సేవ్ అవుతానేమో, ఉట్టి gautham nikhil ఉంటే నేను సేవ్ అవ్వడం కష్టమని రోహిణి బాధ రోహిణిది. సో nikhil బాధ ఏమో అమ్మో పదిహేను లక్షలు పోతుంది అనేసి. బట్ gautham మంచిగా మోటివేట్ చేశాడు, prerana మీరు డే వన్ నుంచి ఉన్నారు అన్నట్టుగా. సో అది బాగానే ఉంది. సో ఫైనల్గా ఏం చెప్పాలి gautham గురించి, నిజంగా నాకు gautham మీద చాలా రెస్పెక్ట్ ఉండేది. చాలా మంచిగా ఆడుతున్నాడు, యూనిక్గా ఉన్నాడు, అంటే thought process unique thought process ఉంది, మిగిలిన వాళ్ళలాగా సపోర్టు అది ఇది కోరుకోవట్లేదు, సెన్సిటివ్గా మాట్లాడుతున్నాడు, సెన్సిబుల్గా ఉన్నాడు అని నేను అనుకున్నా. బట్ ఈరోజు ఎప్పుడైతే yashmiని తెచ్చాడో అది చూసిన తర్వాత చాలా రెస్పెక్ట్ తగ్గిపోయింది. ఒక్క ఇన్సిడెంట్తోనే రెస్పెక్ట్ తగ్గిపోయింది అనడం కూడా కొంచెం, కానీ తను తెచ్చిన ఎగ్జాంపుల్ అలాంటిదన్నమాట, ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు అనేసి. సో చూడాలి రేపటి నుంచి గేమ్ ఎలా ఉంటుందనేసి. బట్ ఏదేమైనా nikhil నిజంగా nikhil ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఈరోజు పెద్ద ఇష్యూ అయి ఉండేది. nikhil కాబట్టి అంత ఆ మాత్రం దాంతో వదిలేశాడు అనిపించింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.